Hi everyone, today recipe మైదా పిండి హల్వా. వాటికి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి ఒక కప్పు, పంచదార ఒక కప్పు, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, కొంచెం కిస్మిస్, కొంచెం వాటర్. ఒక బౌల్ తీసుకొని మైదా పిండిని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని వాటర్ తగినంత పోసుకుంటూ ఇలా పిండిని ముద్దలు లేకుండా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా కలిపిన తరువాత మైదా పిండి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపిన మైదా పిండిని పక్కన పెట్టుకొని ఒక కప్పు వాటర్ తీసుకొని ఇలా పెనంలో పోసుకోవాలి. ఈ వాటర్ వాటర్ మరుగున తర మరుగుతున్న తర్వాత మైదా పిండిని ఇలా కలిపిన మైదా పిండిని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మైదా పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు షుగర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని ఇలా ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉంచి పక్కన ఒక బౌల్ పెట్టుకొని అందులో three table three table spoons నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బాదం పప్పు, కిస్మిస్ రెండు వేయించుకోవాలి.
ఇలా వేగిన తరువాత మనం పక్కన పెట్టుకున్న మైదా హల్వాని అందులో కలుపుకోవాలి. కలుపుకో వేసుకొని బాగా కలుపుకోవాలి. బా, ఎంత స్మెల్ వస్తుందో, చేస్తుంటేనే స్మెల్ ఊరిపోతుంది తెలుసా. ఇలా బాగా కలిపిన హల్వాని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో రుచికరమైన మైదా హల్వా is ready.